పుట్టిన తేదీ ఆధారంగా సంఖ్యాశాస్త్రం వ్యక్తిత్వ లక్షణాలను వివరిస్తుంది. కొన్ని సంఖ్యలు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని సూచిస్తాయి. 2 మరియు 6 సంఖ్యల ప్రాముఖ్యతను ఈ కథనంలో తెలుసుకుందాం. numerology ప్రకారం ఒక వ్యక్తి పుట్టిన తేదీ సహాయంతో వారి లక్షణాలు, ప్రవర్తన గురించి అనేక విషయాలను అంచనా వేయవచ్చు. ప్రతి పేరుకు ఒక రాశిచక్రం ఉన్నట్లే సంఖ్యాశాస్త్రంలో ప్రతి సంఖ్య ప్రకారం రాడిక్స్ నెంబర్స్ ఉంటాయి. ప్రతి రాశి ఏదో ఒక గ్రహానికి సంబంధించినది. అలాగే ప్రతి సంఖ్యకు కూడా ఉంటుంది. ఒక వ్యక్తి యొక్క పుట్టిన తేదీని యూనిట్ అంకెకు జోడించండి. అప్పుడు వచ్చే నంబర్ మీ రాడిక్స్ అవుతుంది. అదే సమయంలో మీరు మీ పుట్టిన తేదీ, నెల మరియు సంవత్సరాన్ని యూనిట్ అంకెకు జత చేసినప్పుడు, అప్పుడు వచ్చే నంబర్ని fortune నంబర్ అని పిలుస్తారు. ఉదాహరణకు 6, 15 మరియు 24 తేదీలలో జన్మించిన వ్యక్తులకు రాడిక్స్ 6 ఉంటుంది. numerology ప్రకారం కొందరికి లక్ష్మీదేవి ప్రత్యేక అనుగ్రహం ఉంటుంది. అలాంటి వారి జీవితం సంతోషాలతోనే గడిచిపోతుంది. ఈరోజు ఏ సంఖ్యల వారిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుందో తెలుసుకుందాం. సంఖ్యాశాస్త్రం ప్రకారం లక్ష్మీదేవి నెంబరు 2 వ్యక్తులపై ప్రత్యేక ఆశీర్వాదాలను కలిగి ఉంటుంది. వీరిలో ప్రతిభకు కొదవలేదు. వీరి ప్రసంగంలోని మాధుర్యానికి ప్రతి ఒక్కరూ ముగ్ధులయ్యారు. ఉద్యోగ, వ్యాపారాలలో పురోభివృద్ధికి పుష్కలమైన అవకాశాలు లభిస్తాయి. వారి ఆకర్షణీయమైన వ్యక్తిత్వంతో ఎప్పుడూ అందరి మనసులు గెలుచుకుంటారు. సంఖ్యాశాస్త్రం ప్రకారం లక్ష్మీదేవి ఆరో సంఖ్య వారిపై ప్రత్యేక ఆశీర్వాదాలను కలిగి ఉంటుంది. వీరు తమ కృషి, వినూత్న ఆలోచనలతో విజయాలను అధిరోహిస్తారు. ఈ వ్యక్తులు తాము అనుకున్న పనిని ఎన్నడూ విడిచిపెట్టరు. వారి నిర్ణయాధికారం కూడా అద్భుతంగా ఉంటుంది. వీరు జీవితంలో సవాళ్లను ఆత్మవిశ్వాసంతో ఎదుర్కొంటారు. కష్టాలకు ఎప్పుడూ భయపడరు. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. ఈ సమాచారం సూచనార్థమే. నిర్ణయాలు తీసుకునే ముందు నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. లక్ష్మీదేవి అనుగ్రహం అందరికీ ఉండాలని కోరుకుందాం.